శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయంలో ఓటరు జాబితాలపై అఖిలపక్ష పార్టీలతో సమావేశం నిర్వహించారు. ఓటరు జాబితాలో తొలగింపులు నిర్దిష్టమైన ఫిర్యాదు ఉంటేనే చేస్తామని అధికారులు స్పష్టం చేశారు. ఓటరు జాబితా పక్కాగా ఉండేలా చేయాలని రాజకీయ పార్టీల నాయకులు కోరారు. శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయంలో రాజకీయ పార్టీలతో ఎన్నికల నిర్వహణపై సమావేశం నిర్వహించారు. అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి రాజు అఖిలపక్ష పార్టీల నాయకులతో సమావేశం జరిపి ఓటరు జాబితాలో లోపాలపై చర్చించారు. ఓటు నమోదుకు నోటిఫికేషన్ వరకు అవకాశం ఉంటుందని, అయితే తొలగింపులకు సంబంధించి నిర్దిష్ట సమాచారం లేకుండా తొలగింపు చేయడం సాధ్యం కాదన్నారు. ఆయా పార్టీలు ఓటరు జాబితాలను క్షుణ్ణంగా పరిశీలించి డబుల్ ఎంట్రీలు, చనిపోయిన వారి పేర్లకు సంబంధించి పూర్తి వివరాలు ఇవ్వాలని కోరారు. ఎక్కడైనా ఉద్దేశపూర్వకంగా తొలగింపులు చేస్తే సంబంధిత బీఎల్ఓలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వైపు నుంచి కూడా స్వీప్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నాము. అలాగే ఓటర్లు నమోదు కార్యక్రమం అప్ టు నామినేషన్స్ వరకు ఉంటుందనే విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఓటర్లు తీయడాలు అలాంటివి ఏవి కూడా ఉండవండి. క్లియర్గా మాకు ఎలక్షన్ కమిషన్ నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఖచ్చితంగా చనిపోయిన వాళ్ళు డబుల్ ఎంట్రీస్ మాత్రం ఉంటే మాత్రమే తీస్తున్నాము. అవి కూడా ప్రొసీజర్ ఫాలో అయ్యి మాత్రమే తీస్తాము. అపోహలు ఎవరు కూడా పెట్టుకొని దానిపైన మాట్లాడుతూనే ఉంటే మంచిదని మా వైపు నుంచి చెప్తున్నాము. అలాగే ఇప్పటి వరకు కూడా ఇరవై ఆరు పొలిటికల్ పార్టీస్ మీటింగ్స్ పెట్టాము. ప్రతి వారం కూడా మాకు పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు అందరం కూడా పొలిటికల్ పార్టీస్ మీటింగ్ పెడుతూ ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి విషయాలన్నీ కూడా ట్రాన్స్పరెన్సీ అన్నీ కూడా అందరికీ పొలిటికల్ పార్టీస్కి తెలియజేయడం ఒక ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ప్రతి వారం పొలిటికల్ పార్టీస్ మాతో అటెండ్ అయ్యి ఎక్కడ కూడా బూత్ లెవెల్ ఆఫీసర్స్ వర్కింగ్ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మా వైపు మా దృష్టికి తీసుకురావచ్చు. బూత్ లెవెల్ అధికారులు, వాళ్ళపైన సూపర్వైజర్లు, వాళ్ళపైన ఏఈఆర్ఓలు, ఆ పైన ఈఆర్ఓలు చాలా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చేస్తున్నాము.